పుంగనూరులో రాహుల్ గాంధీ దిష్టి బొమ్మను దగ్ధం చేసిన హిందూ జాగరణ సమితి సభ్యులు. పార్లమెంటులో యావత్ హిందూ సమాజాన్ని, హిందూ సాంప్రదాయాలను కించపరిచేలా రాహుల్ గాంధీ మాట్లాడడం జరిగిందని పుంగనూరు స్థానిక గోకుల్ సర్కిల్లో హిందూ జాగరణ సమితి ఆధ్వర్యంలో రాహుల్ గాంధీ దిష్టిబొమ్మను దగ్ధం చేస్తూ రాహుల్ గాంధీ డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేసి నిరసన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో హిందూ జాగరణ సమితి సభ్యులు మరియు యువత పాల్గొన్నారు.
రాహుల్ గాంధీ! రాహుల్ గాంధీ! రాహుల్ గాంధీ! దేశ కుక్క! దేశ కుక్క! దేశ కుక్క! దేశ కుక్క! గజ్జి కుక్క! గజ్జి కుక్క! గజ్జి కుక్క! రాహుల్ గాంధీ! రాహుల్ గాంధీ! రాహుల్ గాంధీ! రాహుల్ గాంధీ! Congress! Congress down down! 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 Congress down down!
Rahul Gandhi గారు పార్లమెంట్లో హిందూ ధర్మం మీద కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేశారు. ముందుగా రాహుల్ గాంధీ గారు తెలుసుకోవాల్సింది హిందూ ధర్మం అంటే ఏమి, హిందూ ధర్మము ఎప్పుడు పుట్టింది, హిందూ ధర్మము యావత్ సమాజాన్ని ఎలా చూసుకుంటున్నది, హిందూ ధర్మం గురించి కొన్ని విషయాలు తెలుసుకోవాలి. ఇప్పుడు మనం ఎదుటి వారి గురించి మాట్లాడేటప్పుడు, ఎదుటి వ్యక్తి గురించి చెప్పేటప్పుడు ఆ వ్యక్తి గురించి కొంచెం అధ్యయనం చేయాలి. రాజీవ్ గాంధీకి తెలిసిండేది మొన్న ఎప్పుడో జోకు, ఆయన మాట్లాడిన మాటలు వాట్సాప్లో పెట్టారు. కౌరవుని జీఎస్టీ లాయే తే క్యా, పాండవుని నోట్బందీ కియే తే క్యా అంటే ద్వాపర యుగం ఏది, త్రేతాయుగం ఏది, కలియుగం ఏది, అప్పుడు ఈ నోట్బందీ ఇలాంటివి ఉండేవా? ఇవి కూడా ఏమీ తెలియనటువంటి పప్పు సుద్ద రాహుల్ గాంధీ. అలాంటి పప్పు సుద్ద అయినటువంటి రాహుల్ గాంధీ హిందుత్వం మీద, హిందూ ధర్మం మీద, యావత్ ప్రపంచానికి జగద్గురువుగా ఎలిసిల్లినటువంటి ఈ హైందవం ధర్మం మీద కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేయడం అనేది సమంజసం కాదు. ప్రజలు ఈ హిందువులు కొంచెం ఏమారారు ఈసారి. హిందువులు ఏమరా అంటే మాకేంలే, 400 సీట్లు వచ్చేస్తాయి, ఆయన నరేంద్ర మోడీ గారు అన్నీ చూసుకుంటారు, మనకేం ఇబ్బంది లేదు, గెలిచిపోతాము అని చెప్పేసి కొంచెం ఓట్లు కూడా వేయకుండా కొన్ని పలు దారుల్లో వెళ్ళారు. అయితే ఈ రాజీవ్ గాంధీ, ఈరోజు రాహుల్ గాంధీ, ఏ మీరు నిద్రపోతున్నారా, మీరు మేలుకోవాల్సిన అవసరం ఉంది అని చెప్పి మనల్ని ఈరోజు హైందవుల్ని మళ్ళా మేలుకొల్పుతున్నాడు. 99 సీట్లు వచ్చేపటికే ఇలా హిందుత్వం మీద రకరకాల వ్యాఖ్యలు చేస్తున్నాడు. కనుక మళ్ళా హిందూ సమాజం అనేది చైతన్యవంతమైనటువంటి హిందూ సమాజం మళ్ళా నిద్రపోయింది, మళ్ళా చైతన్యవంతమవుతుంది. వచ్చేసారి 400 సీట్లు ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీకి వస్తుంది. వచ్చేటట్టు ఇలాంటి రాహుల్ గాంధీ లాంటి వాళ్ళు చేస్తారు, వాళ్ళ పనే అది. కాబట్టి రాహుల్ గాంధీ గారు ఇంకా నిలబడాలా అని చెప్పి ఉంటే గాన హిందుత్వం మీద ఇలాంటి పనికిరాని మాటలు మాట్లాడకుండా ఉంటే చాలా బాగుంటుంది. జై శ్రీరామ్.
భారత్ మాతా కీ. ఐటమ్ నెంబర్ 420 అనబడే రాహుల్ గాంధీ అలియాస్ రాహుల్ విన్సీ అనే వ్యక్తి నిన్న పార్లమెంటు సాక్షిగా దేశంలో ఉన్న సనాతన ధర్మాన్ని ఆచరించే ప్రతి హిందువును కూడా హింసోన్మాదులుగా మరియు అసత్యవాదులుగా పేర్కొనడం పుంగనూరు హిందూ జాగరణ సమితి తరపున తీవ్రంగా ఖండిస్తున్నాం. గతంలో వాజ్పేయి గారు ఏ విధంగా అయితే చెప్పారో ఆ మాటను ఇవాళ అందరితో ఒకసారి పంచుకోవాలనిపిస్తుంది. అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కంటే అధికారం కోల్పోయిన కాంగ్రెస్ పార్టీ అన్ని విధాలా చాలా ప్రమాదకరమని ఆనాడు మహనీయుడు వాజ్పేయి గారు అన్నారు. మన ప్రియతమ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ జీ అన్నట్లు కాంగ్రెస్ ని దేశం నుంచి తరిమేస్తేనే మన యొక్క దేశం బాగుపడుతుంది. ఎందుకంటే ఎప్పటికప్పుడు దేశ విచ్ఛిన్నకర శక్తుల్లో ముందుండేటటువంటి కాంగ్రెస్ పార్టీ మళ్ళా తన యొక్క పైత్యాన్ని ప్రదర్శించింది. ఇవాళ దేశం మొత్తం మెజార్టీగా ఉన్నటువంటి హిందువుల్లో చాలా నీచంగా హింసావాదులుగా పేర్కొన్నారు. ఇవాళ దేశంలో హిందువులే కనుక హింసావాదులైతే ఇంతటి అహింస ఎలా ఉంటుంది మన దేశంలో? హిందువులే కనుక హింసావాదులైతే దేశం ఇంత ప్రశాంతంగా ఉండదు. ఎప్పుడు కూడా దేశాన్ని ప్రేమించే ప్రతి హిందువు కూడా అహింసావాదిగానే ఉంటాడు, ధర్మం పక్కే నిలబడతాడు తప్ప ఏనాడు కూడా అధర్మ కార్యక్రమాలు చేయకుండా, ఏ దేశం మీద కూడా దండెత్తకుండా, వచ్చిన ప్రతి ఒక్కరిని ఆదరిస్తూ ప్రపంచాన్నంతా కూడా విశ్వగురువుగా భారత్ నిలబెట్టాలనేటటువంటి దృఢ ఆశయంతో ప్రతి ఒక్క భారతీయుడు, ప్రతి ఒక్క హిందువు కూడా పనిచేస్తున్నాడు. అటువంటి హిందూ జాతిని ఇవాళ తూలనాడేటువంటి రాహుల్ గాంధీకి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ బుద్ధి చెప్పాలి. మరొకసారి పవన్ కళ్యాణ్ గారు అన్నట్లు కాంగ్రెస్ హటావ్, దేశ్ బచావ్ అన్న నినాదం దేశవ్యాప్తంగా నలుమూలలో కూడా పోయి కాంగ్రెస్ పార్టీని ఈసారి 99 అయితే వచ్చేసరికి గుండు సున్నా దగ్గర నిలబెట్టి కాంగ్రెస్ పార్టీని దేశం నుంచి సమూలంగా ఇటలీకి పంపించే కార్యక్రమాన్ని ప్రతి ఒక్క హిందువు కూడా తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను. భారత్ మాతా కీ.